ఇది వేడి పెంచడానికండి. బాడీ మొత్తం చల్లగా అయిపోయింది కదా.
ఉమ్.
ఇంకో క్లాత్ కూడా కావాలి.
ఇంకో డైపరా?
ఉమ్, పిల్లకి డైపరు.
డైపర్.
మోషన్ అండి.
కట్టు వాడు తీసేసారండి. రేపు చూసి వేస్తానన్నారు, మళ్ళీ ఎక్స్రే తీయాలన్నారు. ఎందుకంటే ఇంక కాస్త కట్టుకుంటుంది అని అంటున్నారు. మరి ఇప్పుడు వరకు ఇప్పుడు దానికి అస్సలు బాగాలేదండి. చూడండి, సాంతో చుచ్చు వచ్చేది కూడా తెలియట్లేదు ఆమెకి ఏమి కదా బుడ్డి, మొత్తం తడుపుకుంటుంది. అది ఇప్పుడు కూడా అలాగే పడిపోతుంది. ఏమైందో తెలియట్లే, భయం భయంగా ఉంది. వెళ్ళిపోదాం ఉండు, సరేనా? ఏమైంది బుడ్డమ్మా, చుచ్చు వచ్చేది కూడా తెలియట్లే, అసలు ఏమి లేదు పొట్టలోని.
మమ్మీ, గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా ప్రైవేట్ హాస్పిటల్ బెస్ట్ మమ్మీ.
అక్కడికే తీసుకెళ్దాను ఇప్పుడు. ఇది ఏం చేయట్లేదు కదా, కొంతమంది అంటున్నారు కదా గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్ళండి అంటారు, పంపించేస్తున్నా.
వీళ్ళు ఏమైనా అంటేనేమో మా గట్టిగా మాట్లాడితే కట్టేస్తున్నారు, కట్టేసి పంపించేస్తున్నారు.
అది కూడా ఇది
ఏమంటే ఆడు చూసుకోండి అమ్మా అంటారు. ఏడ చూసుకుంటే ఏముంది అది
ఎవరు చూడట్లేదు. ఇక్కడ ఏముంది గవర్నమెంట్ హాస్పిటల్, దెబ్బలు కానీ ఇట్లు మాత్రమే పనిచేస్తుంది.
అసలు.
సీరియస్ కేసులు అయితే అసలు పని చేయట్లే, పిల్లల్ని ఇచ్చేసుకున్నట్టు ఉంటుంది.
డబ్బులు పోతే పోయినాయి, ఆ బ్లడ్ టెస్టులు చేస్తారు, దీనికి ఏందని చెప్తారు, దీనికి మెడిసిన్ వాడితే పోయిద్ది.
అదే అంతే. ఇంకో రెండు క్లాతులు తీసుకున్నానా, ఎందుకంటే ఇంక బుట్టలో కుదరట్లేదు.
ఉమ్, తీసుకో.
సరేనా?
ఉమ్. జరుక్కుంటే ఎడదాకా వచ్చింది.
అవునమ్మా, ఉండి వెళ్దాం ఉండు.
అనమ్మ వచ్చింది, చూస్తుంది చూడు ఎలా చూస్తుంది, ఏం జరుగుతుంది ఏందని.
ఓలమ్మ అమ్మమ్మ, ఏమిటి చుచ్చు వచ్చేది కూడా తెలియట్లేదు ఏమి, అందుకని.
నీళ్ళన్నీ పోతున్నాయి. మోటార్ ఎవరు వేసారు?
మోటరా మేమేగా ఆఫ్ చేస్తాం కిందకి వెళ్ళి.
ఆఫ్ చేద్దాం. ఉమ్, అంతేనా?
ఓకే, ఇంకంతే. ఈ బండిలో పెట్టేసేయి.
ఉమ్,
పుచ్చిపోసిన ప్రతిసారి తీసేద్దాం.
ఉమ్,
ఇంకో క్లాత్ కూడా కావాలి.
ఇంకో డైపరా?
ఉమ్, పిల్లకి డైపరు.
డైపర్.
మంచినీళ్ళు మాత్రమే తాగిద్ది, ఇంకేం తాగట్లే.
గ్లూకోజ్ పౌడర్ అన్నా లేకపోతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు అన్నా
అదే వెయ్యాలి. అరే ఇది అటు పెట్టేసే, జాగ్రత్త.
పోసి.
అటు పెట్టేసే మూల ఇక్కడ గోడ మీద. ఇంకా వెళ్దాం.
క్లాత్లు ఇవన్నీ తీసుకున్నాం.
ఫుల్ ట్రాఫిక్ ఉంది. హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాం. ఇదే ప్రైవేట్ హాస్పిటల్కి ఎంతమంది తీసుకొచ్చా కదా బుడ్డిదాన్ని, ఆ బుడ్డిది కూడా ఇక్కడికి వచ్చాకే కోలుకుంది. ఇది పట్టుకో సన్ని. ఇంట్లో యాక్టివిటీ ఇంకా కోమింగ్ చేయట్లే, ఆపేశారు.
బాగానే ఉంది. ఇప్పుడైతే బ్లడ్ టెస్ట్కి వెళ్ళమన్నారు, బ్లడ్ టెస్ట్కి వెళ్ళి రావాలి.
ఇది వేడి పెంచడానికండి, బాడీ మొత్తం చల్లగా అయిపోయింది కదా అందుకని.
ఎన్ని ఇప్పుడు
సెలైన్ బాటిల్ పెట్టారు. ఆ లివర్లు పాడైపోయింది కదా, లివర్లు పాడైపోయినాయండి, అందుకని బాడీ మొత్తం చల్లగా అయిపోయింది, ఏం తినలేదు ఏం లేదు. ఇప్పుడు సెలైన్ బాటిల్ ఎక్కుతుంది, మరి తర్వాత మెడిసిన్ ఇస్తారనుకుంటే చూడాలి.
ఇదేగా ఎక్కిస్తుంది, చూస్తుంది ఏందో.
ఇంజక్షన్ ఇది కడుపు నొప్పి ఇంజక్షన్ చేయాలండి ఇప్పుడు. మోసం అయింది, ఫుల్ అయిపోయి స్మెల్ వస్తుంది.
ఓ మోషన్ అయిపోయింది. అసలు దీనికి ఏం తెలియట్లే ఇంజక్షన్ కదా.
అమ్మ ఒకటి చెప్పకూడదు. అదే
మోషన్ అయింది. ఎంత చూస్తుంది.
మోసం అవుతుంది మళ్ళీ ఇప్పుడు. కట్టు రేపు చూస్తానన్నారు, ఇప్పుడు ముందు దీనికోసం చూడాలి. ఇవాళ రెండో రోజు అండి హాస్పిటల్కి వెళ్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్కి ఇవాళ రెండో రోజు తీసుకొని వెళ్ళేది బుడ్డిదాన్ని. కట్ అవుట్ కూడా మారుస్తారు, సెలైన్ బాటిల్ అవి పెడతారు, ఇంక స్టార్ట్ అయిపోతారు. సన్ని బండిది ఏం లేటు అండి ఎదరా మీకు కనిపిస్తుందో లేదో కానీ హాస్పిటల్ దగ్గరికి వచ్చేసామండి. ఇవాళ డాక్టర్ గారు కూడా ఉన్నారు. రోజు మేడం గారు కదా చూసేది. ఆగుబుట్టి ఓం లేదు.
మెడికేషన్ స్టార్ట్ చేయమని.
ఉమ్. ఎక్కడ అలాగే
ఉదయం సెవెన్, సాయంత్రం సెవెన్,
ఉదయం సాయంత్రం సాయంత్రం మధ్యలో ఇవన్నీ భోజనం కానీ.
మధ్యలో. ఒకసారి సిస్టమ్ దగ్గరికి వెళ్ళి ల్యాబ్ ట్రాకింగ్ కదా, ఏ ఏ టీకాలు అయ్యాయో ఒకసారి చూసేసుకుని రండి, సరేనా?
కట్టు కట్టు కూడా తీసేసారండి. రేపు చూసి వేస్తానన్నారు, మళ్ళీ ఎక్స్రే తీయాలన్నారు. ఎందుకంటే ఏమిటి కాస్త కట్టుకుంటుంది అని అంటున్నారు. మరి ఇప్పుడు వరకు అయితే ఆమె బాగాలేదు కదా ఒంట్లోని, అందుకని ఆ సెలైన్ బాటిల్ అవి పెడతాం. ఏం తినలేదు ఏం లేదు కదా, అందు గురించి మళ్ళీ రేపు మార్నింగే రమ్మన్నారు మమ్మల్ని తొమ్మిదిన్నరకి. ఒకవేళ కట్టు అవ్వకపోతే సర్జరీ చేయించాలన్నారు మళ్ళీ. అక్కడ అది కూడా వచ్చేసి గన్నవరం తీసుకెళ్ళాలి. రేపు ఇక్కడ అవ్వకపోతే మళ్ళీ గన్నవరం వెళ్తాం మేము. ఇప్పుడు వచ్చేసి నేను ప్రైవేట్ హాస్పిటల్లోనే ఉంది. ఇంకో బుడ్డిదాన్ని చూడండి ఎలా ఉంది. బుడ్డి చూడవా? ఏం తినదు ఏం లేదు. సరే నీకు చూపిస్తాను.
చూస్తుంది.
సరే అయితే వెళ్దాం పద. ఇంకా చిన్నిగాడు ఫోన్ చేస్తున్నా. ఇంకా టైం వచ్చేసి ఆరున్నర అయిపోయింది. ఇంతవరకు నేను భోజనం చేయలే. నా కోసం అని చిన్నిగాడు ఆమ్లెట్ కూడా వేసిందంట, బ్రెడ్ ఆమ్లెట్ వేసింది. ఇదే ఆమ్లెట్. తర్వాత చూస్తాను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత. దమ్మా.